మహిళలను చిన్న చూపు చూడకుండా ప్రోత్సహిస్తే అన్ని రంగాలలో రాణించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ రాజకుమారి తెలిపారు. మార్చి 8వ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ ఇండోర్ స్టేడియం నందు కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించి స్టేడియం ఆవరణంలో మొక్కలు నాటారు. ఆర్జీఎం కళాశాల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. అనంతరం ఇండోర్ స్టేడియం నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు.
తెలంగాణ సైడ్ మన సైడ్ 3 పిల్లర్స్.
కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ మహిళలను అన్ని రంగాల్లో ప్రోత్సహించాల్సిన అవసరం ఉందన్నారు. మహిళలను గౌరవించినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, మెప్మా సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
మహిళలు సాధించిన విజయాలన్నింటినీ కూడా ఒకసారి ఎక్నాలెడ్జ్ చేసుకోవాలి. ఎవరన్నా ఏదైనా ఇబ్బందులకు గురవుతున్న మహిళలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి మనం చేయి అందించి స్వశక్తితో వాళ్ళు ఎదిగేలా కృషి చేయడానికి అన్ని విధాలా మనం సపోర్ట్ ఇవ్వాలి. అలాగే చాలామంది ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ ఉన్నారు. ఒక ఉమెన్ ఎంటర్ప్రీనర్ తయారైతే కొన్ని వందలాది వేలాది మంది ఉమెన్ని ఆ టీంలో జాయిన్ చేసుకుని వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునేటట్టు చేయొచ్చు. అలాంటి మహిళల్ని కూడా మనం ఎక్నాలెడ్జ్ చేయాలి. వీటన్నింటితో పాటు అంటే ఆడపిల్ల మగపిల్లాడు అన్న తేడా ఉండకూడదు, ఇద్దరూ సమానమే.
విమెన్ చిన్నప్పటి నుంచి పెద్ద తర్వాత ఎదిగే వయసులో కానీ, తర్వాత జాబ్ తెచ్చుకున్నప్పుడు కానీ, బయటకెళ్ళి పని చేయాలన్నా కూడా చాలా చాలా స్ట్రగుల్స్ వాళ్ళు ఫేస్ చేస్తారు. రకరకాల ఇష్యూస్ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి విమెన్ ఎప్పుడూ ముందుండేలాగా సొసైటీ కానీ, తోటి మహిళలు కానీ, గవర్నమెంట్ కానీ అన్ని రకాలుగా వాళ్ళని సపోర్ట్ చేయాలి. అదే రకంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా విమెన్ కానీ, గర్ల్ చైల్డ్ కానీ వాళ్ళకి అగెయిన్స్ట్ ఏదన్నా క్రైమ్స్ జరుగుతుంటే వాటిని అరికట్టడానికి మేము కూడా మా వంతు కృషి చేస్తాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.